జయంతి నాడు దండేపల్లి అంబేద్కర్ స్టాచ్యూ కాడ అంబేద్కర్ గారికి నివాళి తెలపడం జరిగింది. మీరందరూ చూస్తున్నారు, సమయం చాలా కీలకమైనది. మన రాజ్యాంగం మీదనే కుట్రలు జరుగుతున్నాయి. డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం రాసినారో ఆర్టికల్ ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ దాంట్లో ఈక్వాలిటీ, అందరికీ సమాన హక్కులు ఉండాలి అని చెప్పి ఏదైతే రాసినారో ఇప్పుడు దాని మీదనే కుట్రలు జరుగుతున్నాయి. సమాజంలోనే కమ్యూనిటీస్ని చీల్చివేయాలని చూస్తున్నారు. ఏదో ఒక అంశం పట్టుకొని దాని మీద ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, బీసీలు కానివ్వండి, అందరినీ చీల్చిపెట్టి పొలిటికల్ గేమ్ ఆడే ప్రయత్నం జరుగుతున్నది. ఈ సమయం అందుకనే చాలా కీలకమైనది. ఎందుకంటే అందరం ఏకమై ఈ కుట్రని తిరిగి కొట్టాలి. ఇది కేవలం ఎడ్యుకేషన్ తోటే సాధ్యమవుతుందని చెప్పి అప్పుడు అంబేద్కర్ గారు కూడా డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం గమనించి చదువు ఉంటేనే మన జాతికి, మన హ్యూమన్ రేస్ ముందు అభివృద్ధి బాటలో వెళ్ళొచ్చు అని చెప్పి అప్పుడే వారు గమనించి వారు కాన్స్టిట్యూషన్లో పెట్టడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా అనేక కుట్రలు జరుగుతున్నాయి. ఆ కుట్రలకు వ్యతిరేకంగా గొంతు విప్పుతాము, పోరాడతామని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు అంబేద్కర్ జయంతి నాడు మనము వారు ఏదైతే కార్మికుల కోసం ఏదైతే కృషి చేసినారో అప్పుడే కాన్స్టిట్యూషన్లో, రాజ్యాంగంలో ట్వెల్వ్ అవర్స్ కాదు ఎనిమిది గంటల షిఫ్ట్లు చేయాలని చెప్పి కార్మికులకు అది వారు పాస్ చేయడం జరిగింది. అదేవిధంగా హిందూ యాక్ట్ మీరు అందరు గమనించాలి. అప్పుడు నెహ్రూ గారితో అగేన్స్ట్ కూడా పోరాడి అప్పుడు వాళ్ళ మంత్రి పదవి కూడా రాజీనామా చేసి స్థాయికి వెళ్ళినారు అప్పుడు. ఎందుకంటే హిందూ యాక్ట్లో మహిళల కోసము ఈక్వాలిటీ ఉండాలి, వాళ్ళకు కూడా హక్కులు ఉన్నాయి. ఆ హక్కుల కోసము హిందూ యాక్ట్లో అమెండ్మెంట్ చేయాలని చెప్పి బిల్లు పాస్ చేయాలని చెప్పి వారు అప్పుడు కూడా వారు పోరాడడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీ అందరు తెలుసు, కాకా వెంకటస్వామి గారు కూడా ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం ఏదైతే వారు పార్లమెంట్లో మాట్లాడినారో అంబేద్కర్ గారి గురించి ఎంత ప్యాషనెట్గా మాట్లాడినారో వారి ఐడియాలజీని తీసుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇన్స్టిట్యూట్స్ అని చెప్పి హైదరాబాద్లో కూడా స్థాపించడం జరిగింది. దాదాపు ఐదు వేల మంది పిల్లలు దాంట్లో చదువుకుంటారు సంవత్సరానికి. ఇప్పటి వరకు కొన్ని లక్షలాది మంది దాని నుంచి గ్రాడ్యుయేట్ అయినారు, ఐఏఎస్లు అయినారు, ఐపీఎస్లు అయినారు, డిప్యూటీ సీఎంలు కూడా అయినారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఇవి ఎందుకు చెప్తున్నానంటే మనం అందరం కలిసి ఉండి ఐక్యంగా పోరాడితేనే మనకు అభివృద్ధి చెందుతుంది. ఈ కుట్రలని తిప్పికొట్టే సమయం వచ్చింది, కలిసి ఉండి పోరాడదామని చెప్పి ఈరోజు అంబేద్కర్ జయంతి నాడు మళ్ళొకసారి అందరికీ నా విన్నపం. ధన్యవాదాలు. జై భీమ్.